నా పేరు టైటస్ నేను రాయలసీమ కోఆర్డినేటర్ను ఈ బేతల్ ప్లేయర్ హౌస్ రామ్ నగర్ నంద్యాలలో ఈ లాస్ట్ ఇయర్ నుండి ట్రైని పాస్టర్గా ప్రవీణ్ సేవలు అందిస్తున్నాడు ఇతని మీద వీక్ వీక్లో కానీ ఎప్పుడైనా కానీ గ్రౌండ్స్లో కూడా బెదిరించడము పీరయ్య తర్వాత అతను తమ్ముడు జాన్ వాళ్ళ అల్లుడు చంద్రశేఖరు అమృతు బన్నీ తర్వాత ఆటో రవి వీరందరూ బెదిరించడం చర్చికి పోవాలంటే భయాభ్రాంతులు ఈవెన్ నా మీద కూడా చాలాసార్లు వాళ్ళు ఆఫీస్లో నేను ఉన్నప్పుడు కూడా చేయలు ఎత్తుకొని మీదికి వచ్చినారు గత త్రీ టౌన్స్ ఏ వాళ్ళు కూడా మాకు చాలా హెల్ప్ చేస్తూ వచ్చినారు సెక్యూరిటీ ఇస్తూ వచ్చినారు ఈవెన్ లాస్ట్ ఇయర్ కూడా డిసెంబర్లో హైకోర్టు మాకు ఈవెన్ రిట్ పిటిషన్ వేసినప్పుడు ఈవెన్ సెక్యూరిటీ కూడా ఇస్తూ వచ్చినారు మేము లేనప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు కనుక ఇది రౌడీ ఇజం అనేది చర్చిలో ఆక్యుపై చేయాలో చర్చిని డబ్బు నా పేరు టైటస్ నేను రాయలసీమ కోఆర్డినేటర్ను బేతెల్ ప్లేయర్ హౌస్ రామ్ నగర్ నంద్యాలలో ఈ లాస్ట్ ఇయర్ నుండి ట్రైనీ పాస్టర్గా ప్రవీణ్ సేవలు అందిస్తున్నాడు ఇతని మీద ప్రతి వీక్లో కానీ ఎప్పుడైనా కానీ గ్రౌండ్స్లో కూడా బెదిరించడము పీరయ్య తర్వాత తమ్ముడు జాన్ వాళ్ళ అల్లుడు చంద్రశేఖరు అమృతు బన్నీ తర్వాత ఆటో రవి వీరందరూ బెదిరించడం చర్చికి పోవాలంటే భయాభ్రాంతులు ఈవెన్ నా మీద కూడా చాలాసార్లు వాళ్ళు ఆఫీస్లో నేనున్నప్పుడు కూడా చేయలు ఎత్తుకొని మీదికి వచ్చినారు గత త్రీ టౌన్స్ ఏ వాళ్ళు కూడా మాకు చాలా హెల్ప్ చేస్తూ వచ్చినారు సెక్యూరిటీ ఇస్తూ వచ్చినారు ఈవెన్ లాస్ట్ ఇయర్ కూడా డిసెంబర్లో హైకోర్టు మాకు ఈవెన్ రిట్ పిటిషన్ వేసినప్పుడు ఈవెన్ సెక్యూరిటీ కూడా ఇస్తూ వచ్చినారు మేము లేనప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు కనుక ఇది రౌడీ ఇజం అనేది చర్చ్లో ఆక్యుపై చేయాలో చర్చ్ని డబ్బులు అనేది కరెక్ట్ వాళ్ళు తినాలనే ఉద్దేశం తప్ప వేరేది లేదు మేము అన్నింటిలో అపరైట్ ఉన్నాం కమిటీ మేమందరం కమిటీ ఉన్నాం కమిటీ సభ్యులను కూడా బెదిరించడం ఈవెన్ వాడు ఉన్నటువంటి సీనియర్ పాస్టర్ను బెదిరించడం అన్నీ మీకు సీసీ మొత్తం ఇస్తాం మీ ద్వారా నేను పోలీస్ డిపార్ట్మెంట్ ఏం కోరుతున్నాను అంటే అయినా ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ జరిపించి మీరు ఇన్వెస్టిగేట్ చేసి వీళ్ళ మీద చట్టరితే చర్యలు తీసుకొని ఇంకేదో ఇంక మీద ఇలాంటివి ఏవి జరగకుండా అంటే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని అరికట్టాలా లేకుంటైనా ప్రాణహాని జరుగుతుంది చర్చి యొక్క శాంటిటీని చాలా దెబ్బతీస్తున్నారు మీరు సండేస్ చూడండి ఎప్పుడైనా కానీ మీటింగ్స్ చూడండి ఈ రోజు కూడా దౌర్జన్యంగా చర్చిస్తున్నారు కనుక మీరు విషయంలో మీరు న్యాయం జరిపించాలని మీ ద్వారా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ ప్రింట్ మీడియా ద్వారా హైయర్ కు పోలీస్ డిపార్ట్మెంట్ మేము కోరుకుంటున్నాం అందరికీ నమస్కారం థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నమస్కారం నా ప్రవీణ్ నేను బీటెక్ కంప్లీట్ చేసుకున్నాను బీటె బీటెక్ కంప్ బీటెక్ కంప్లీట్ చేసుకున్నాను బీటెక్ ష్యామ్ నగర్లో నేను ట్రైని పాస్టర్గా గత సంవత్సరం నుంచి పరిచయ చేస్తున్నాను మందిరంలో సేవ చేస్తున్నాను అయితే నిన్నె దినమున మరి నా నా మీద మరి పీరయ్య మరి వాళ్ళ తమ్ముడు వారి తమ్ముడు జాన్ మరి అంతేగాక వాళ్ళ అల్లుడు మరి చంద్రశేఖరు మరి ఆటో రవి మరి బన్ మరి ప్రశాంత్ మరి డేవిడ్ మరి వీళ్ళందరూ కలిసి నా మీద అమృత్ మరి వీళ్ళందరూ కలిసి నా మీద దాడి చేసి నన్ను ప్లేట్లతో మరి కుర్జీల మీద దాడి చేసి నా మీద అంతేగాక నన్ను రూమ్లోకి తీసుకుపోయి మరి గడిపెట్టి తాళం వేసి నన్ను భయగ్రాంతులు విరిగి చేసి నన్ను చంపుతాము అని చెప్పి అంతేగాక మా మమ్మీని కూడా పొరుస్తాము చంపుతాము మా జేజిని కూడా బెదిరించి మరి మరి నువ్వు ఇక్కడ ఉండకూడదు నువ్వు ఇక్కడ ఉంటే నేను చంపుతాము నువ్వు ఉండకూడదు వెళ్ళిపో అని నన్ను బెదిరించి అంతేగాక నన్ను బెదిరించడమే కాక మరి మరి వాళ్ళు బెదిరించి మరి అంతేకాక నాకు సంపాలనే ప్రయత్నం ఉంది రెండు గత రెండు సంవత్సరాల నుంచి వాళ్ళు నన్ను నన్ను టార్చర్ చేస్తూ నన్ను కులం పేరుతో దూషిస్తూ నన్ను ఎంతో మానసికంగా కృంగదీస్తూ నన్ను వెళ్ళిపోవాలని ఉద్దేశం దయచేసి మరి పోలీస్ వారికి నేను ఈ దినం మరి కంప్లైంట్ ఇస్తూ వచ్చినాను దయచేసి పోలీసు వారు చెత్త చెత్త మరి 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 న్యాయం చేయాలని మేము ప్రతిమాల్కుంటాను అంతేగాక మరి మందిరానికి వెళ్ళాలంటే మరి ఎంతో భయభ్రాంతులుగా ఉంది మా కమిటీ మీద కూడా మరి టైటస్ అన్న మరి మా కమిటీ వారు అందరి మీద కూడా ఎంతో దాడులు చేయాలని ఎంతో భయభ్రాంతులు గురి చేసి మమ్మల్ని మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకోనియకుండా మందిరం రానియకుండా చేయాలని వాళ్ళ ఉద్దేశంతో వాళ్ళు మమ్మల్ని ఎంతో మనం టార్చర్ చేస్తాం దయచేసి పోలీసు వారు మీరు సహాయం చేయాలని మేము మనవి చేస్తున్నాము అంతేగాక వీడియో క్లిప్పులు కూడా ఉన్నాయి ఆ వీడియో క్లిప్పులు కూడా మీరు చూడండి దయచేసి మందిరంలో పరిచర్య మేము పరిచర్య చేస్తున్నాము మా పొజిషన్ మేము రూలింగ్లో ఉన్నాము మేము అన్నిట్లో కరెక్ట్గా ఉన్నాము ప్లస్ మేము ఏ విషయంలో డబ్బు ఎక్కడ అక్రమంగా చేయలేదు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళు రావాలి వాళ్ళు డబ్బు తినాలి అక్రమంగా చేయాలి డబ్బు కొరకు మనీ కొరకు పవర్ కొరకు